ఈరోజు వెండి acidproof colour. ఇది చూడండి, కలర్ ఉంది, acidproof ఉంది. కానీ ఇందులో ర్యాగ్ కానీ వేరే మెటల్స్ వేయలేదు, కేవలం పాషాణాల ద్వారానే కలర్. ఇది కష్టమేం కాదు, చాలా సులువే. కావాల్సిన వాళ్ళు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. కాస్ట్ ఉంటుంది, పే చేసి తీసుకోండి. వెండి మంచి రంగుతో ఉంటుంది, అది కూడా సింగిల్ కెమికల్ తోటే మనం చేసుకోదగిందే. ఇది రెండవ పీసు, ఇది కూడా సింగిల్ కెమికలే. ఇందులో కూడా కాపర్ కానీ ఐరన్ కానీ అలాంటివి ఏమి లేవు, ఓన్లీ పాషాణం. ఇది కలర్ లోపల ఉంటుంది, మామూలుగా కూడా కనపడుతుంది కలరు. కొంచెం కాపర్ గీట్లా వస్తుంది, కానీ ఇందులో కాపర్ లేదు, పూర్తిగా వెండి మీద వేసింది. అయితే ఇవన్నీ కూడా పదమూడు క్యారెట్లు, పద్నాలుగు క్యారెట్లు, పదిహేను క్యారెట్లు ఉంటాయి. ఈ రీసెర్చ్ చేస్తూ ఉంటే ఇలాంటివి తగులుతూ ఉంటాయి. అయితే మరి నేను రీసెర్చర్ కాబట్టి దీన్ని కలపటాలు ఏవేవో చేస్తారు రసవాదులు, కానీ నేను అలాంటివి ఏం చేయను. నాకు కలపటము మార్కెటింగ్కి సంబంధం లేదు, జస్ట్ నాది రీసెర్చ్ పర్పస్. ఇది రెండవ పీస్. ఇది చూడండి, ఇది నైట్రిక్ యాసిడ్ వేస్తున్నాను. ఈ పీస్ కూడా ఇదివరకులాగా వస్తుంది, లైట్ ఎల్లోయిష్ రెడ్డిష్ గ్రీన్ వస్తుంది ఈ పీస్ కూడా. ఓకే, ఇది నైట్రిక్ యాసిడ్ రెసిస్టెంట్ కాపర్. ఇది దీని మీద సరదాగా వేస్తున్నాను. దీన్ని అరగదీసి వేసి చూపిస్తాను. ఇది ఏదో ప్రయోగం చేశాను అంతే, ఎక్స్పెరిమెంట్. కాకపోతే పైపర్ వరకు acidproof అయింది, లోపల ఉండదు, లోపల కలర్ ఉంది. దీన్ని లోపల గెంటుతా ఉన్నాను. ఇప్పుడు ఇది నైట్రిక్ యాసిడ్, దీని మీద రెండోసారి కూడా వేస్తున్నాను. యాసిడ్కి ఏం పోదు, కాకపోతే కొంచెం పాలు ఉంటాయి. పాలు ఉంచాను, ఇది కాపర్ కాదు Silver అని తెలియడానికి కొంచెం పాలు ఉంచుతాను. అయితే చాలామంది ఫార్ములాలు తీసుకుంటూ ఉన్నారు, కొంతమంది చేస్తూ ఉన్నారు. నా ఫార్ములాలు అయితే అన్నీ కూడా ఓన్లీ రీసెర్చ్ ఫార్ములాలే. మీరు ఎవరైనా తీసుకున్న తీసుకోవచ్చు, కాకపోతే నాకు Rasavadham తెలియదు. మీకు దానికి ఉపయోగం అనుకుంటే తీసుకోండి, ఉపయోగం లేదనుకుంటే చూడ ముందు వీడియో చూడండి, ఉపకారం అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే అది ఆన్లైన్ ఫార్ములా. ఎందుకంటే ఒకళ్ళు ఒక్కొక్క దాన్ని అనేక రకాలుగా చేస్తారు, ఒకదాన్ని అనేక రకాలుగా యూస్ చేసుకుంటారు.
అంచేత నేను ఎంతవరకు అంటే నా రీసెర్చ్ వరకే చూపించగలను. చూడండి, కొంచెం పాలు ఉంటాయి కానీ గీత పోదు. దీన్ని కూడా ఆపచ్చు. కొంతమంది జోడీలు చేసుకుంటారు, ఏవో రకరకాలు చేసుకుంటారు. ఇదిగో పూజ చూడండి, కలర్ ఉంటుంది. ఇది రెడ్డిష్ గ్రీన్ కలర్ ఉంటుంది పూజ, Silver కన్వర్ట్ అవుతుంది. మరి ఇది నేనైతే జస్ట్ రీసెర్చ్ పర్పస్ కింద వాడాను.